మూడు. దాస్య శృంఖలాల్లో నున్న దేశానికి మా రహస్య పరిచర్య. మా సేవ రెండో భాగం రొమేనియా దేశీయులకు సువార్తనందించడం. బహు త్వరలోనే కమ్యూనిస్టు వారి నిజస్వరూపం వెల్లడైపోయింది. మొదట మాయోపాయాల చేత క్రైస్తవ సంఘ నాయకుల్ని మచ్చిక చేసుకున్నారు. ఆ తరువాత దౌర్జన్యం ప్రారంభమైంది. వేల సంఖ్యలో ప్రజల్ని బంధించడం ప్రారంభించారు. నేను నా పరిచర్య ద్వారా రక్షణ పొందిన వారిలో కొందరం జైలు పాలై పోయాం. నేనున్న గదిలోనే తన విశ్వాసాన్ని బట్టి బంధింపబడ్డ ఒకడున్నాడు. అతనికి ఆరుగురు పిల్లలు. వారిని, భార్యను అనాథలుగా వదిలేసి వచ్చాడు. ఇంటి వద్ద వాళ్ళు ఆకలికి అల్లాడిపోతున్నారు. ఇక అతడు వారిని ఎన్నడూ చూడకపోతే చూడకపోవచ్చు. నిన్ను క్రీస్తులోకి నడిపినందువల్ల నీ కుటుంబానికి దుర్గతి సంభవించింది. నా మీద నీకు ఆయాసము ఉందా? యని అతన్ని అడిగాను. నన్ను ప్రభులోకి నడిపినందుకు నా కృతజ్ఞతను నీకెలా తెలుపాలో పాలు పోవడం లేదని బదులు చెప్పా. ఈ నూతన పరిస్థితిలో సువార్త ప్రకటన మహా కష్టమైపోయింది. మెక్నో క్రైస్తవ పత్రికలు అచ్చువేయాలంటే ముందు వాటిని కమ్యూనిస్టులు పరీక్షించి చూచాకే మాకు అనుమతినిచ్చేవారు. మేము అచ్చు వేయగోరిన ప్రతి పుస్తకం విషయం అలాగే జరిగేది. ఒకసారి మేం ఒక చిన్న పుస్తకాన్ని అచ్చు వేయడానికి ఏర్పాటు చేసుకున్నాం. దాని అట్టమీద కారల్ మార్క్స్ కమ్యూ కమ్యూనిజానికి జనకుడు పటాన్ని వేసి, దానికి మతమంటే మనుషులకు నల్లమందు అని పేరు పెట్టాం. దానిలో మార్క్స్, లెనిన్, స్టాలిన్ చెప్పిన సంగతులన్నీ ఎత్తి వ్రాసాం. తరువాత క్రీస్తుని గూర్చి వర్ణించాం. మా పుస్తకాన్ని పరీక్షించే అధికారులు దాని పటాన్ని, పేరు, ముందు మాట చూచి అచ్చు వేయడానికి మంచి పంచి పెట్టడానికి సెలవిచ్చారు. మేము ఈ పుస్తకాన్ని కమ్యూనిస్టు వారు జరిపించే మహా సభలో పంచిపెట్టేవాళ్ళం. అట్టమీది బొమ్మను చూసి ప్రజలు ఆశతో తీసుకుని చదివేవారు. సుమారు పదో పేజీకి వచ్చాక దేవుడి విషయం, క్రీస్తు విషయం కనపడతాయి. ఇంతలో మేం అక్కడి నుండి మెల్లగా తప్పుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఆ కాలంలో అంతటా అన్ని విధాలుగా ప్రజలు అణచివేయబడటం చూశాం. ప్రజల దగ్గర ఉన్న ప్రతి వస్తువును కమ్యూనిస్టులు లాక్కున్నారు. రైతుల నుంచి పొలాల్ని, గొర్రె మందల్ని తీసుకున్నారు. చిన్న చిన్న దుకాణాల్ని దోచుకున్నారు. ధనిక వర్గం మాత్రమే గాక నిరుపేదలు కూడా బహు బాధకు గురయ్యారు.
ప్రతి ఇంటిలో ఎవరో ఒకరిని చెరసాలలో బంధించారు. పేదరికం పెరిగిపోయింది. దయ దయామయుడైన దేవుడు దుష్టత్వానికి ఎందుకు జయమిస్తున్నాడా అని ప్రజలు అడగడం మొదలెట్టారు. అయితే అన్ని విధాల ప్రశ్నలకు దేవుని వాక్యంలో జవాబులున్నాయి జవాబులున్నవి. పేద లాజరు మా గురించి ప్రభువు మనకు చెప్పాడు. అతడు ఆకలితోనూ పుండ్లతోనూ బాధపడుతుంటే కుక్కలు అతని పళ్ళు నాకాయి అతని పుళ్ళు నాకాయి. అయితే అతడు చనిపోయాక అబ్రహాము రొమ్ము నానుకోవడానికి దేవదూతలు పరలోకానికి అతని తోడుకొని వెళ్ళారు. రహస్య సంఘం కొంతమటుకు బహిరంగంగా సేవ చేసిన విధం. రహస్య సంఘం వేరు వేరు గృహాల్లో, అడవుల్లో, ఇంకా వీలైన స్థలాల్లో కలుసుకునేది. అప్పుడు రహస్యంగా బహిరంగ సేవ చేయడానికి ఉపాయం పన్నుకున్నాం. అదేమంటే చాలా జాగ్రత్తగా వీధుల్లో బోధించడం. అలా చేసి అనేకులకు సువార్తను అందించాం. ఇటు పనిలో నా భార్య చాలా చురుగ్గా ఉండేది. కొంతమంది క్రైస్తవులు కలిసి ఒక వీధి మొగలో నిలిచి పాట పాడేవారు. దివ్యమైన సంగతిని వినడానికి ప్రజలు గుంపు కూడిన తరువాత నా భార్య చిన్న ప్రసంగం చేసేది. పోలీసులు రాకముందే వారు ఆ స్థలాన్ని విడిచి వెళ్ళేవారు. ఒక మధ్యాహ్నం వేళ నేను వేరే స్థలంలో ఉన్నాను. నా భార్య బోకాటెస్ పట్టణంలో పెద్ద కర్మాగారం వద్ద వేలాది కార్మికులకు వర్తమానాన్నందించింది. ఆమె దేవుని గూర్చి, రక్షణను గూర్చి చెప్పింది. మరుసటి రోజున ఆ కర్మాగారంలోని అనేకులు కమ్యూనిస్టు వారి అక్రమ చర్యల్ని ఎదిరించి దుర్మరణం పాలయ్యారు. సరైన సమయంలోనే వారు సువార్తను వినగలిగారు. మేము రహస్య సంఘానికి చెందిన బాప్తిస్మిచ్చు యోహానులా ధైర్యంగా బహిరంగంగా ప్రజలకు, అధికారులకు సువార్తనందించాం. ఒక పర్యాయం మా సహోదరుల్లో ఇద్దరు ప్రధానమంత్రి ఉండే సర్కారు భవనంలోకి ప్రవేశించి ఆయనకు కొన్ని నిమిషాల్లో సువార్త చెప్పారు. ఆయన తన దౌర్జన్య క్రియల్ని, పాపాలని వదిలి క్రీస్తు వైపు తిరగాలని వారు ఆయనకు చెప్పారు. అంత ధైర్యంగా వారు సాక్ష్యమిచ్చినందుకు ఆయన వారిని చెరసాలలో వేయించాడు. కొన్ని సంవత్సరాలైన తరువాత అదే ప్రధానమంత్రికి బాగా జవాబు జబ్బు చేసింది. కొంతకాలం క్రిందట అతనిలో నాటుకున్న వాక్యం హృదయంలో ఫలించింది. తన క్లిష్ట పరిస్థితుల్లో దేవుని పిల్లలు చెప్పిన మాటలు జ్ఞాపకానికొచ్చాయి. బైబిల్లో రాసి ఉన్న మాటలే వారు చెప్పారు. అవి సజీవమై బలము గలవై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండెను. దేవుని వాక్యం ఆయన రాతి హృదయంలోకి దూసుకొని పోగా అతడు తన ప్రాణాన్ని క్రీస్తుకు అప్పగించాడు.
అతడు తన పాపాలని ఒప్పుకొని రక్షకుని అంగీకరించి పడకలో కూడా క్రీస్తును సేవించాడు. కొంతకాలం తరువాత ఆయన మరణించి తాను నూతనంగా కనుగొన్న రక్షకుని చెంతకు చేరాడు. ఏం చేత ఏం చేతనంటే ఇద్దరు క్రైస్తవులు గొప్ప విలువ చెల్లించారు కాబట్టి. నేడు కమ్యూనిస్టు దేశాల్లో విశ్వాసులు అనేకులిలాగు ధైర్యం వహించి సేవ చేస్తున్నారు. రహస్య పోలీసు వారు మా రహస్య సంఘాన్ని బహుగా హింసించారు. కమ్యూనిస్టు అన్యాయ అధికారాన్నెదిరించడానికి ఇదొక్కటే మిగిలి ఉందని వారు తెలుసుకున్నారు. కాబట్టి ఆత్మ సంబంధమైన ఈ తిరుగుబాటును నాశనం చేయ యత్నించారు. ఒక వ్యక్తి క్రీస్తును విశ్వసిస్తే అతడు అనాలోచనగా, తెలివిహీనంగా కమ్యూనిస్టు సిద్ధాంతాల్ని అవలంబించబోడని వారు గ్రహించారు. కావున వారు విశ్వాసులపై తీవ్ర పోరాటాన్ని జరిపారు. అయితే రహస్య సంఘం మేలుకోరువారు కూడా కమ్యూనిస్టులలో, రహస్య పోలీసుల్లో ఉన్నారు. మేము కొంతమంది క్రైస్తవులని రహస్య పోలీసులలో కలిపివేశాం. వారు వారి రహస్యాలని సంఘానికి ఎప్పటికప్పుడు తెలియపరిచేవారు. కొందరు విశ్వాసులు తమ విశ్వాసాన్ని దాచిపెట్టుకొని అలా చేసేవారు. అలా చేయడం వల్ల తమ సొంత కుటుంబాలే వారిని తృణీకరించాయి. ఎందుకంటే వారు చేస్తున్నదేమో కనీసం ఇంట్లో కూడా చెప్పేవారు కాదు. అయినా వారు నిరుత్సాహపడక సంతోషంగా అలాగే చేయసాగారు. క్రీస్తు కోసం అంత ప్రేమతో వ్యవహరించారు. ఓసారి కమ్యూనిస్టులు వీధికి నన్ను పట్టుకొని ఎక్కడో రహస్య స్థలంలో నన్ను దాచేశారు. నన్ను వెదకడానికి ఒక క్రైస్తవ డాక్టరు రహస్య పోలీసులతో కలిసి వారిలో ఒకడై వారి దుస్తులే ధరించుకుని తిరగసాగాడు. రహస్య పోలీసు శాఖ వైద్యుడై నందున చెరసాల గదుల్లో బందీలైన ఖైదీలందరినీ చూడ్డానికి ఆయనకు అవకాశం దక్కింది. అతడొక కమ్యూనిస్టు మారిపో కమ్యూనిస్టుగా మారిపోయాడని తన మిత్రులంతా ఆయన్ను తృణీకరించారు. ఖైదీల దుస్తు వేసుకోవడం కంటే హింసాకారుల దుస్తులు వేసుకోవడమే క్రీస్తు కోసం చేసే గొప్ప త్యాగంగా ఉండింది. నేనొక చీకటి గదిలో ఉండడం ఆ డాక్టరు కనుగొన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఐసెన్ హోవర్, క్రుశ్చెవ్ చేసిన ప్రయత్నాల ద్వారా కొంత నెమ్మది కలిగింది. ఆ సందర్భంలో ఖైదీల్లో కొందరికి విడుదల కలిగింది. నా విడుదల కోసం క్రైస్తవులంతా గొడవ చేసినందున నన్ను కూడా కొంతకాలం వరకు విడుదల చేశారు.
ఈ క్రైస్తవ డాక్టరు కృషి ఫలితంగానే నేను బయటికి రాగలిగాను. లేకుంటే నేనింకా చెరసాలలోనే బంధింపబడి ఉండేవాడను లేదా సమాధిలో ఉండియుందును. రహస్య పోలీసుల్లో చేరిన ఈ క్రైస్తవులు మాకెన్నో విధాల సహాయపడ్డారు. ఇప్పటికీ అట్టివారు ఎందరో ఉండి ప్రతి అపాయాన్ని గూర్చి క్రైస్తవులను హెచ్చరిస్తున్నారు. వారిలో కొంతమంది కమ్యూనిస్టుల మధ్య ఉన్నత పదవుల్లో ఉండి క్రీస్తులో తమకున్న విశ్వాసాన్ని నిగూఢంగా ఉంచి మాకెంతో సహాయం చేస్తున్నారు. ఇప్పుడు రహస్యంగా క్రీస్తును సేవిస్తున్న వీరు ఒక దినాన పరలోకంలో ఆయన్ను బహిరంగంగా ఒప్పుకుంటారు, సేవిస్తారు. రహస్య సంఘస్థులనేకులని పట్టుకొని చెరసాలలో వేశారు. మా మధ్యలో యూదా ఇస్కరియోతు వంటివారు కూడా ఉన్నారు. రహస్య పోలీసుల్లో వీరు చేయగలిపి మాకు శ్రమ కలిగించే వారు. కమ్యూనిస్టులు బెదిరింపుల ద్వారా, దెబ్బల ద్వారా, ఇం అనే ఇతర ఉపాయాల ద్వారా క్రైస్తవ సహోదరుల్ని అప్పగించే ప్రయత్నాలు చేయసాగారు.